నమస్తే, welcome to Janahita T V. ఎప్పటిలాగానే వాస్తుకు సంబంధించినటువంటి మనకు ఉన్నటువంటి అనేక సమస్యల మీద మనతో చర్చించి సమస్యల మీద సమాధానాలు రాబట్టడానికి మనకు చెప్పడానికి కూడాను మనతో ఉన్నారు వాస్తు పండితులు చేవూరి స్వామి గారు. సో మొట్టమొదటిగా మనకు ఉన్నటువంటి మొట్టమొదటి ప్రశ్న చాలామంది అడుగుతున్నారు, వాస్తులో అంటే గృహంలో పూజా గది ఏ దిశలో ఉండాలి, దానికి ఏమన్నా పాటించాల్సినటువంటి నియమాలు ఉన్నాయా, ఏ రకంగా నిర్మిస్తే పూజా గది బాగుంటుందని అంటున్నారు.
ఏదవుతుందో మీరు అడిగింది ఏదవుతుందో, పూజా మందిరం ఏదవుతుందో ఎక్కడ ఉండాలి, ఏ దిశలో ఉండాలి, దానికి నియమాలు ఏంటి అని అడుగుతున్నారు మీరు. అయితే పూజా మందిరం ఏదవుతుందో చాలామంది ఏదవుతుందో మన యొక్క శాస్త్రజ్ఞులు ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పడం జరిగింది. అయితే ఎవరు ఏం చెప్పినా కూడా ఈ యొక్క పూజా మందిరం తూర్పు ఈశాన్యంలోనూ ఉండాలి అని ఖచ్చితంగా దానికి ఏదవుతుందో ఆ ఈశాన్యం దిక్కులు ఏదవుతుందో తూర్పు ఉత్తరము కలిసిన చోట ఈశాన్యుడు ఉంటాడు కాబట్టి, సర్వేశ్వరుడు ఉంటాడు కాబట్టి ఈశాన్యంలో ఉండాలని కూడా ఈ యొక్క పూజా మందిరం చెప్పడం జరుగుతుంది. ఆ తూర్పు ఈశాన్యం ఏదవుతుందో ఉత్తర ఈశాన్యం ఏదవుతుందో ఈ యొక్క గృహం కనుక కట్టుకున్నట్టయితే ఇక్కడ పూజా మందిరము ఉండాలి ఈ ప్రాంతంలో అని చెప్పబడుతుంది. అయితే ఈ హిందువుల్లోనే ఏదవుతుందో వైష్ణవులు శైవులు అనేది రెండు వర్గాలుగా ఉన్నారు. అయితే కొంతమంది ఏదవుతున్నారో పండితులు దాంట్లో వైష్ణవులు ఉన్నారు, ఇటు శైవులు ఉన్నారు. అయితే వాళ్ళు కొంతమంది వాళ్ళు కొన్ని కొన్ని గ్రంథాలు రాశారు. వాళ్ళ గ్రంథాలు ఏమవుతున్నాయో ఈ యొక్క పడమర దిక్కు కూడా పెట్టుకోవచ్చు ఈ యొక్క పూజా మందిరాన్ని చెప్పడం జరిగింది. అయితే ఏది ఏదైనా కూడా ఈ యొక్క పూజా మందిరం ఏదవుతుందో తూర్పు ఈశాన్యంలో ఉండ ఉండ ఉండవచ్చు అని మనకి మహానుభావుడు ఏదవుతుందో మూలపురుషుడు ఎవరవుతున్నారో ఆ విశ్వకర్మ ఎవరవుతున్నారో ఇది చెప్పడం జరిగింది. కాబట్టి ఇప్పుడు ఈ యొక్క పూజా మందిరంలో ఏదవుతుందో కొన్ని నియమాలు ఏంటి, ఎలాగుండాలి, ఏ పద్ధతిగా ఉండాలి, ఏ విధంగా పాటించాలని మీరు అడుగుతున్నారు. గుడ్ క్వశ్చన్ ఇది. అయితే పూజా మందిరంలో ఏదవుతుందో ఒక ఫోటో ఉండాలి, ఒక దేవుడి ఫోటో అయితే గురువు ఫోటో ఏదైనా ఒకటే ఉండాలి. ఎందుకంటే కొంతమంది వినాయకుడు బాగా ఇష్టం ఉండొచ్చు, కొంతమందికి ఈశ్వరుడు ఇష్టం ఉండొచ్చు, కొంతమంది విష్ణువుడు ఇష్టం ఉండొచ్చు. అలాంటి విష్ణువు ఉన్న వాళ్ళకి ఏదవుతుందో వివిధ రూపాలు ఉన్నటువంటి ఏదవుతుందో నాలుగు ఐదు ఏదవుతున్నారో ఈ యొక్క పూజా మందిరంలో పెడతారు. అలా కాదు, ఏదైతే మీరు పూజ చేస్తున్నారో ఏదైతే నమ్ముతున్నారో అలాంటి యొక్క దైవాన్ని కానీ అలాంటి కులాచార ప్రకారంగా ఉన్నటువంటి దేవతలు కానీ వాళ్ళు చిత్రపటాలు ఏమవుతున్నాయో ఒకటిగానే ఉండాలి, రెండు అనేది ఉండకూడదు. అదేవిధంగా ఏదవుతుందో కొంతమంది ఏదవుతున్నారో పండితులు ఎవరవుతున్నారో వాస్తు శాస్త్రజ్ఞులు వచ్చి, అమ్మ ఈ పూజా మందిరంలోనూ ఇలాంటి చిత్రపటాలు ఉండకూడదు, తీసుకెళ్ళి ఏదైనా సరే దేవాలయంలోనూ అక్కడ వృక్షం ఏదవుతుందో అక్కడ వదిలేసిరాని చెప్తున్నారు. ఇది సరైన పద్ధతి కాదు. ఇది మనం వినాయక చవితి చేసుకుంటే ఆ పూజా ద్రవ్యాలు కూడా ఏం చేస్తామంటే తీసుకెళ్ళి నదిలో కానీ పారే చెరువులో కానీ ఎక్కడైనా సరే మనం దీన్ని వదిలి వస్తాం. అదేవిధంగా ఏదవుతున్నాయో ఈ యొక్క తీసిన పటాలు, తీసిన చిత్రాలు ఇవన్నీ తీసుకెళ్ళి పారే నదుల్లో కానీ చెరువుల్లో కానీ లేకపోతే సముద్రం ఉన్నటువంటి ఉన్న ప్రాంతాల్లో కానీ దీన్ని వదిలివేసి రావాలి. అంతే తప్ప కానీ వారు చెప్పారు కదా సిద్ధాంతి గారు అంటే వారు నమ్మిన సిద్ధాంత ప్రకారంగా చేస్తారు, చెప్తారు. కాబట్టి సర్వ మానవులకి ఏదవుతుందో, హిందువులకి ఏదవుతుందో, సనాతన ధర్మం ఏదవుతుందో, ఈశాన్యుడు ఉన్నాడు కాబట్టి ఆ సర్వేశ్వరుడు ఎవరవుతున్నారో ఆ స్థానంలో ఏదవుతుందో ఉన్నటువంటి ఏదవుతున్నాయో ఆ తీసిన పటాలు ఏమవుతున్నాయో పారేయకూడదు. పారేసినట్టయితే, తీసేసినట్టయితే, ఇష్టం లేనట్టయితే, మీరు నమ్మనట్టయితే, మార్చుకున్నట్టయితే ఆ పటాల్ని ఎలాంటి పరిస్థితుల్లో కూడా మీరు గుళ్ళ కాడ, టెంపుల్స్ కాడ పడేయవద్దు. ఇది నా మనవి. తర్వాత మన పూర్వీకులు ఎవరవుతున్నారో రాసిన శాస్త్ర ప్రకారం కూడా ఇది అయింది. అదేవిధంగా ఏమవుతుందో విగ్రహాలు ఏమవుతుందో పూజా మందిరంలో కనుక పెట్టు చాలామంది విగ్రహాలను పెట్టుకుంటుంటారు. ఆ విగ్రహాల యొక్క ప్రమాణం ఏదవుతుందో, ఇంటి యజమానికి ఏదవుతుందో కుడి చేతి ప్రమాణం ఏదవుతుందో మధ్యవేలు ఏదవుతుందో మూడు ఇంచులు ఉంటుంది. ఆ మూడు ఇంచులు ఉన్నటువంటి సైజు ప్రతిమలే చిన్న చిన్న విగ్రహాలు కానీ, శివలింగాలు కానీ, వినాయకుడి బొమ్మలు కానీ, లక్ష్మీప్రదమైన బొమ్మలు కానీ, విష్ణుప్రదమైన బొమ్మలు కానీ ఏవైనా సరే ప్రతిమలు కనుక ఉన్నట్టు ఈ యొక్క మూడు ఇంచుల ప్రమాణంలోనే ఉండాలి. ఈ మూడు ఇంచుల కనుక ప్రమాణం కనుక లేకపోతే పెట్టుకున్నట్టయితే నిత్య పూజలు చేయాలి. నిత్య పూజలు చేయడానికి అవకాశం ఉండకపోవచ్చు. యజమాని ఏదైనా పరాయి చేసి ఊరెళ్ళొచ్చు. ఇంట్లో ఆడవారు ఏదవుతుందో కొన్ని రోజులు పూజ చేయడానికి అవకాశం లేకపోవచ్చు. అందుకనే ఈ యొక్క పూజా మందిరంలో ఏదవుతుందో విగ్రహాలు ఏమవుతున్నాయో మూడించెల కన్నా ఎక్కువ ప్రమాణం ఉండకూడదు. అలాగే మూడించెల ప్రమాణం కనుక ఉన్నట్టయితే కొన్ని నియమాలు అనేది వర్తిస్తాయి.
నెక్స్ట్ ఇంకోటి, మహాభారతం అంటేనే మనకందరికీ ఎంతో ఇష్టమైనది. శ్రీకృష్ణుడు అర్జున్కి ఉపదేశించినటువంటి నీతి సూక్తులు, ఆ తర్వాత ధర్మానుసారంగా ఎలా ఉండాలి అనేటువంటి చాలా రకాలుగా బోధించారు. సో ఈ మన హైందవ సంస్కృతిలో ఆ దానికి సంబంధించినటువంటి ఫోటోలను మన గృహంలో పెట్టుకోవచ్చా, అది ఏ విధంగా ఫలితాలను ఇస్తుంది, లేకపోతే దానివల్ల ఏమైనా సమస్యలు ఉంటాయని చెప్పేసి అడుగుతున్నారు. దాని గురించి చెప్పండి.
మహాభారతంలో ఏమవుతున్నాయో కుటిల రాజనీతియాలు చేసిన చిత్రాలు ఉండకూడదు. అదే విధంగా అవమానాలు పడిన సంఘటన చిత్రాలు ఉండకూడదు. యుద్ధకి ఏదవుతుందో ప్రేరణ ఇచ్చే ఏదవుతుందో యుద్ధ రచనలు పటాలు ఉండకూడదు మన గృహంలోనూ. అయితే ఆ శ్రీకృష్ణ పరమాత్ముడు ఎవరవుతున్నారో, ద్రౌపదికి ఏదవుతున్నారో, ఆ కౌరవులు ఏదవుతున్నారో వారు చీర ఇప్పారు కదంటే శ్రీకృష్ణ పరమాత్ముడు పైనుంచి ఆ చీరని ప్రసాదించారు కదంటే అలాంటివి కూడా చిత్రాలు కూడా ఇంట్లో పెట్టుకోవడానికి వీలేదు. మరి ఎలాంటివి పెట్టుకోవాలి అనే సమస్య అందరికీ రావచ్చు. పూజా మందిరంలోను కానీ, గృహంలో కానీ, లేకపోతే మీరు నచ్చిన చోట కానీ, ఆఫీసుల్లో కానీ. అలాంటప్పుడు కనుక మీరు చేయాల్సింది ఏంటంటే గీత ఉపదేశము మీకు అలాంటిది అవుతుందో శ్రీకృష్ణుడు అర్జునుడికి బోధించిన గీతోపదేశం మాత్రమే అలాంటి చిత్రాలు పెట్టుకోవాలి. ఎందుకంటే ఏదవుతుందో భగవద్గీతను ఏదవుతుందో మన యొక్క చట్టాల వారు కూడా ఆ భగవద్గీతను నమ్మి దీని మీద ప్రమాణం చేసి చెప్పు, నేను అంతా నిజమే చెప్తున్నాను అని ప్రమాణం చేపిస్తారు. ఆ విధంగా దీనికి ఉన్నటువంటి గౌరవము, దీనికి ఉన్నటువంటి ధర్మము న్యాయశాస్త్రంలో కూడా చెప్పబడింది. కాబట్టి ఏదవుతుందో ఆ యొక్క గీతోపదేశం ఒక్కటే మనం గృహంలోనూ ఆఫీసుల్లో కానీ ఇంకెక్కడైనా కానీ మనకి ఇష్టమైన చోట కానీ పెట్టుకోవచ్చు అని చెప్పబడుతుంది.
ఇక మన గృహము నిర్మించుకున్న తర్వాత కాసింత స్థలం దొరికితే చాలు, ఆ స్థలాన్ని సద్వినియోగం చేసుకోవాలని చెప్పేసి తపన పడే వాళ్ళు చాలామంది ఉంటారు. సో అట్లాంటి దాంట్లో ముఖ్యంగా మెట్ల కింద ఉన్నటువంటి స్థలాన్ని మనం ఏ రకంగా ఉపయోగించుకుంటే బాగుంటుంది, దాని కింద ఏమైనా వస్తువులు కానీ పెట్టుకోవచ్చా అనేటువంటి అనేటువంటి సమస్యలతోటి చాలామంది అడుగుతున్నారు. సో ఆ సమస్యను నివృత్తి చేయండి.
అయితే ఏదవుతుందో ఈ యొక్క బాత్రూములు మెట్లు అనేది ఆధునిక కాలంలోనూ ఆధునిక సాంప్రదాయంలోనూ ఇవి ఉత్పన్నమైనవి. పూర్వం ఏదవుతుందో మండువా ఇళ్ళు ఉండేవి. కుటుంబంలో ఏదవుతుందో అందరూ పది కుటుంబాలుంటే పది పొయ్యిలు పది కుటుంబాలు ఆ యొక్క మండువా ఇంట్లో ఉండేది. సూర్యుడు ఏదవుతుందో పైనుంచి ఏదవుతుందో ఆ ఇంట్లో మొత్తానికి వెలుగు ప్రసాదించేవాడు ఆ మండువేళల్లో. పెంకుటిల్లు కూడా నిర్మాణం కూడా జరిగినట్టయితే ఆ పెంకుటిల్లు కూడా ఆ యొక్క సూర్యరశ్మి ఏదవుతుందో లోపలికి వచ్చేది. అయితే మీరు అడిగేది ఏదవుతుందో మెట్లు కింద సామాన్లు పాత సామాన్లు కనుక పెట్టుకోవచ్చా లేదా?
టాయిలెట్స్ కూడా.
అయితే పెట్టుకోవచ్చు. ఎక్కడ పెట్టుకోవచ్చు? అయితే ఏదవుతుంది దీనికి రెండు విధాలుగా చెప్పబడుతుంది. ఒక విధం ఏదవుతుందో తూర్పు ఈశాన్యంలో ఏదవుతుందో ఇక్కడ ఎలాంటి ప్రాంత ఎలాంటి పరిస్థితుల్లో కూడా మెట్లు కట్టరు ఎవరు. ఎందుకంటే జ్యోతిష శాస్త్ర ప్రకారంగా ఇక్కడ రెండు గ్రహాలు ఉంటాయి, ఒక గురువు కేతువు. అందుకనే బరువైన గ్రహాలు ఉంటాయి కాబట్టి తర్వాత ఈశానుడు ఏదవుతుందో ఆ యొక్క భగవానుడు ఎవరవుతున్నారో ఇక్కడ ఉంటాడు కాబట్టి ఈ ప్రాంతంలో బరువు ఇవ్వటం కానీ ఇక్కడ మరుగుదొడ్లు కట్టడం కానీ మెట్లు కట్టడం కానీ చేయరు. ఇక వేరే ప్రాంతంలో ఏదవుతుందో ఉత్తరం రోడ్డు కనుక ఉన్నట్టయితే అతను ఏదవుతున్నాడో ఉత్తరం ఏదవుతుందో వాయువులు ఏదవుతుందో మెట్లు నిర్మించుకోవడం జరుగుద్ది. అది కూడా ఏదవుతుందో మెట్లు కూడా ఏదవుతుందో ప్రహరీ గోడకు ఆనుకుంటూ వచ్చి తర్వాత పైకి ఎక్కడం అనేది విధంగా కట్టుకోవాలి. చాలా ప్రాంతాల్లో చాలా చోట్ల నేను తప్పు తప్పు చేయడం జరిగింది. వాళ్ళ గృహంలో ఉన్నటువంటి వాళ్ళు చాలా బాధలు పడ్డారు. కాబట్టి ఏదవుతుందో ఈ గృహంలో మెట్లు ఏమవుతున్నాయో రెండు క్లాక్ వైజ్ రెండు యాంటీ క్లాక్ వైజ్ ఉంటాయి. దక్షిణంలో గనక పడమట్లో కనుక ఉన్నట్టయితే పడమట్లో ఈ విధంగా ఉంటాయి, దక్షిణంలో ఉన్నట్టయితే దక్షిణంలోనూ ఈ విధంగా ఉంటాయి, తూర్పులో కనుక మెట్లు కట్టినట్టయితే తూర్పులోనూ ఈ విధంగా ఉంటాయి. ఒకటి చూడండి, ఇక్కడ క్లాక్ వైజ్ క్లాక్ అనేది ఈ విధంగా తిరుగుద్ది. అదే క్లాక్ వైజ్గా రెండు ఉంటాయి. ఈ విధంగా కట్టాలి, గోడకి ఆనుకొని గృహంలో ప్రవేశించే మార్గము. అదేవిధంగా ఏదవుతుందో తూర్పును కూడా కట్టే మెట్లు ఈ విధంగా కట్టాలి, తూర్పు కూడా అంటకూడదు. ఇక్కడ ఉత్తరానికి కూడా అంటకుండా ఈ యొక్క మెట్ల నిర్మాణం జరగాలి. ఇదేంటంటే మెట్లు అడుగుతున్నారు కట్టమంటే దాని కింద సామాన్లు పెట్టుకుంటే ఇదంతా చెప్తున్నారు కాబట్టి అనుకోవచ్చు మీరు. కానీ ఈ మెట్ల నిర్మాణంలో తగు జాగ్రత్తలు కూడా తీసుకోవాల్సింది కూడా నేను చెప్తున్నాను. అయితే ఏదవుతుందో నైరుతి ఏదవుతుందో మెట్ల కింద ఏదవుతుందో ఇక్కడ ఈ మలుపులు తిరిగే చోట కొంత స్థలం అనేది కింద ఉంటుంది. దీని కింద ఏదవుతుందో ఒక రూమ్ లాంటిది కానీ లేదనుకుంటే ఒక చాటుగా కానీ ఇక్కడ సామాన్లు పెట్టుకోవచ్చు. అదేవిధంగా దక్షిణ నైరుతులు ఉన్నటువంటి ఏమవుతుందో మెట్లు కనుక ఉన్నట్టయితే దక్షిణ నైరుతులు ఏమవుతున్నాయో మెట్ల కింద కూడా సామాన్లు పెట్టుకోవచ్చు. అదేవిధంగా దక్షిణ ఆగ్నేయంలో ఉన్నటువంటి ఏదవుతుందో గృహానికి ఇవి పెట్టుకోవచ్చు. కానీ తూర్పు ఆగ్నేయంలో ఉన్నటువంటి ఏదవుతుందో కొంతమంది పెట్టుకోరు. కానీ అవసరార్థము తక్కువ ఉన్న ప్లేసు పనికిరాని సామాన్లు మరి ఎక్కడ వేసుకోవాలంటే నాకు తూర్పు రోడ్డే ఉందండి కాబట్టి కాబట్టి మరి పెట్టుకోవచ్చు అంటే పెట్టుకోవచ్చు. ఉత్తర వాయువులో కూడా పెట్టుకోవచ్చు. మెట్లు కింద చిన్న గదిలాగా ఏర్పరచుకొని అక్కడ భద్రపరచుకోవచ్చు. ఎందుకంటే మొట్టమొదటి ఏదవుతుందో దక్షిణ నైరుతి పడమర నైరుతిలో మాత్రం ఖచ్చితంగా పెట్టుకోవచ్చు. తర్వాత అవకాశాలు లేనప్పుడు ఏదవుతుందో ఉత్తర వాయువులోను తూర్పు ఆగ్నేయంలో ఉన్నటువంటి మెట్ల కింద తప్పని పరిస్థితుల్లో పెట్టుకోవాలని చెప్పడం జరుగుతుంది. అదేవిధంగా ఏదవుతుందో మీరు సామాన్ల గురించి అడిగారు, మెట్లు నిర్మాణం కింద సామాన్లు పెట్టుకోవచ్చా, తర్వాత టాయిలెట్స్ ఏదవుతుందో కట్టుకోవచ్చా, నిర్మాణం చేసుకోవచ్చా అని కూడా మీరు అడిగారు.
టాయిలెట్స్ కూడా టాయిలెట్స్ కూడా నిర్మించుకోవచ్చు.
దానికి కూడా ఉత్తర వాయువులు ఏదవుతుందో కట్టుకుని ఏదవుతున్నారో వాళ్ళ గనక రోడ్డు గనక తూర్పు రోడ్డు గుండి పక్కన ఉన్నట్టయితే ఈ యొక్క టాయిలెట్స్ ఏమవుతున్నాయో ఉత్తరంలో ఉన్నటువంటి వాయువులో కూడా మీరు మెట్ల కింద టాయిలెట్స్ ఏర్పరచుకోవచ్చు. అదేవిధంగా ఏదవుతుందో ఏ the పడమటి రోడ్డు ఉందండి లేకపోతే ఉత్తరం రోడ్డు ఉంది అనుకున్నప్పుడు ఏదవుతుందో, లేకపోతే దక్షిణ రోడ్డు ఉంది ఉంది అనుకున్నప్పుడు ఏదవుతుందో తూర్పు భాగం లేదు ఆగ్నేయంలో కూడా ఇక్కడ టాయిలెట్ని నిర్మాణం చేసుకోవచ్చు. ఎలా ఎలాంటి పరిస్థితుల్లో కూడా దక్షిణ నైరుతి పడమటి నైరుతిలో బా ఏదవుతుందో మరుగుదొడ్డి నిర్మాణం అనేది చేయకుండా ఉండటమే మంచిది. తప్పని పరిస్థితుల్లో అలా కొన్ని పరిస్థితుల్లో కట్టాల్సి వస్తుందండి, మరి కట్టాలా వద్దా అన్నప్పుడు ఏదవుతుందో మామూలు ఇండియన్ భూమికి సమాంతరం ఉన్నటువంటి టాయిలెట్స్ కట్టకుండా వెస్ట్రన్ టాయిలెట్స్ ఏదవుతున్నాయో వెస్ట్రన్ టాయిలెట్స్ ఈ భాగంలో పెట్టుకోవాలి. అది ఏదవుతుందో భూమికి సమాంతరంగా కాకుండా పైనుంచి ఉంటుంది కాబట్టి, అడుగు భాగం నుంచి ఉండదు కాబట్టి తప్పని పరిస్థితుల్లో ఇక్కడ మీరు ఈ యొక్క వెస్ట్రన్ టాయిలెట్స్ పెట్టుకోవాలి.
ఇక ఇప్పుడు కొత్త ఇల్లు చాలామంది కట్టుకుంటూ ఉంటారు. ఆ కొత్త గృహము కట్టుకున్నప్పుడు ఎన్ని ద్వారాలు ఉండాలి, ఎన్ని కిటికీలు ఉండాలి అనేటువంటిది వాళ్ళకు సమస్య ఎప్పుడు వేధిస్తూనే ఉంటుంది. అంటే ఇప్పుడు వాళ్ళు జాతకరీత్యా ఇన్ని ద్వారాలు ఉండాలి, కిటికీలు ఉండాలా, లేకపోతే సరి సంఖ్యనా, బేసి సంఖ్యనా, ఏ పద్ధతిని వాళ్ళు అన్ని ద్వారాలు కిటికీలు పెట్టుకోవాల్సిన అవసరం ఉంటుంది, దానికి ఏమైనా కొలమానం ఏమైనా ఉందా అని చెప్పేసి అడుగుతున్నారు. దాని గురించి చెప్పండి.
ఖచ్చితంగా ఏదవుతుందో ముందు ఎపిసోడ్స్లో మీకు చెప్పాను నేను. ఒక పేరు వారి మీద పేరుగా మీద వచ్చే అక్షాన్ని బట్టి సింహద్వారం అనేది ఉండాలి. సపోజ్ అండి, నా పేరు మీద సింహద్వారం ఇక్కడ ఉన్నది, మరి నా భర్త గారు కూడా క్షేమంగా ఉండాలి, బాగుండాలి, ఆరోగ్యంగా ఉండాలి. వారి పేరు మీద దర్శనం వచ్చింది, అక్కడ కూడా ద్వారం పెట్టుకోవాలి. సింహద్వారం ఎవరవుతున్నారో ఇంటికి యజమానికి ఏదవుతుందో పెట్టుకోవాలి. పిల్లలకి ఏదవుతుందో పడమర ఉత్తరం వస్తే ఉత్తరము కూడా ఒకటి, పడమరలో ఒకటి, రెండు ద్వారాలు కూడా పెట్టుకోవాలి. కాబట్టి ఇంటికి ఏదవుతుందో నాలుగు ద్వారాలు కూడా ఉండటము శ్రేయస్కరము. ఎందుకంటే ఒక తరం వాళ్ళు కాదు జీవించేది గృహంలోనూ, ఈ తరం తర్వాత ఇంకో తరము ఉంటారు, ఆ తరం తర్వాత ఇంకో తరం ఉంటారు. ఎవరి పేరు మీద ఏ ఏక ద్వారము నిర్ణయం జరుగుద్దో ఎవరికి తెలియదు. కాబట్టి ముందు కాలంలో పుట్టే వాళ్ళ భవిష్యత్తు ఏదవుతుందో మనకి పేర్లు ఏమవుతున్నాయో తెలియదు. కాబట్టి అలా ఏం పెట్టుకుంటారు. కాబట్టి ఇంటికి ఏదవుతుందో నాలుగు వైపులా ద్వారాలు పెట్టుకోవటం కూడా శుభదాయకము, శ్రేయస్కరము, అన్ని విధాలు కూడా బాగుంటుంది. తరతరాలకి ఏదవుతుందో మూడు తరాల వరకు కూడా వాళ్ళు సుభిక్షంగా ఉంటారు, తర్వాత తరం కూడా సుభిక్షంగానే ఉంటారు మీ యొక్క నాలుగు ద్వారాలు కనుక పెట్టుకున్నట్టయితే. లే లేదండి నా నా భార్యకి, నాకు, నా పిల్ల కొడుకు కొడుక్కి, నా కూతురికి ఒకటే పేరు పేరు మీద ఒకటే ద్వారాలు వచ్చినవండి, మరి నేను ఒకటే ద్వారంతో సరిపెట్టుకుంటాను అని చెప్తే మాత్రము అది కరెక్ట్ కాదు. ఈ ఇల్లు ఏదవుతుందో గృహ నిర్మాణం చేసేవాళ్ళు ఎవరవుతున్నారో మీకోసం చేయరు, మీ పిల్లల కోసము, మీ మనవల కోసము, మీ యొక్క ముది మనవల కోసము చేయడం జరుగుద్ది. కాబట్టి ఏదవుతుందో కనీసము కొడుకుల పేరు మీద, కోడళ్ళ పేరు మీద, మనవల పేరు మీద చూసుకొని ఆయన ఉన్నంతకాలము ఆ ద్వారాలు నిర్మించుకోవటము అన్ని విధాలు కూడా శ్రేయస్కరమందని చెప్పబడుతుంది.
చూస్తారు కదా, వాస్తుకు సంబంధించినటువంటి విషయాలు, అనేక అనుమానాలకు తావిస్తున్నటువంటి సమస్యల మీద సమాధానాలు ముఖ్యంగా మనం రాబట్టాం. అట్లాగే మరిన్ని ముఖ్యమైనటువంటి ప్రయోజనకరమైనటువంటి వీడియోలు మీకు ఎల్లప్పుడూ అందిస్తూనే ఉంటాము. మీరు దయచేసి మా వీడియో మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీ విలువైనటువంటి అభిప్రాయాలను కామెంట్ రూపంలో మాకు తెలియచేయండి.